అరే నోట్లో అనుకుంటా కరెక్ట్. బయటికి వచ్చేది.
ఈ రోజునైతే మా లైఫ్ బుక్లోనైతే ఒక పేపర్ నింపి పెట్టింది అబ్బా. ఎందుకంటే గంటల తరబడి ఒకటే నవ్వుడు, వారి దేవుడా. చూస్తున్నారు కదా, మామూలు నవ్వు కాదులా, అసలు నవ్వడానికి కూడా ఓపిక లేకుండా అయిపోయింది ఈ గంటల తరబడి అయితే మాత్రం. మొత్తం అంతా కామెడీ వీడియో తీయడానికి ఈ కథ. గిట్లా డైలాగ్ మొదలు పెడుతున్నామో లేదో మేమేమో నవ్వంతా ఆపుకొని డైలాగ్ చెప్తుంటే మా పిల్లలు మాత్రం ఆపుకోలేక ఒకటే నవ్వుడు. మేము తీసే వీడియోలో కామెడీనే లేదు కానీ అది తీస్తుంటే మాకే మస్తు కామెడీ అయింది.
అయ్యో.
అరే గిట్లా డైలాగ్ మొదలు పెడుతున్నామే లేదో ఆ డైలాగ్ అంతా వాళ్ళకి ఎరికే కాబట్టి కథ ఇక ఊహించుకొని కెక్కె కెక్కే అని ఒకటే నవ్వుడు నవ్వుతున్నారు, డైలాగే చెప్పనిత్తలేరు.
అరే నోట్లో అనుకుంటా కరెక్ట్. బయటికి వచ్చేది.
అమ్మా అరే నీకు దండం పెడతా ప్లీజ్ రా. రేపు అరే ఇగో రేపు నీకు ఏమంటారు బ్లాక్ పాంథర్ సినిమా పెడతా,
బ్లాక్ ప్యాంథర్ కాదు, నాకు గాన్ కాదు,
నేను బ్లాక్ పాంథర్ పెడతా అంతే అనుకో.
నాకు బ్లాక్ ప్యాంథర్ కాదు, విలన్ కాదు, విలన్ మూవీ.
అయితే నన్నే చూసుకుంటూ బాధపడు, నవ్వద్దు.
ఓకే.
నేను
అబ్బా వద్దురా ప్లీజ్ రా.
అయితే రేపు సినిమా క్యాన్సిల్.
అరే చెయ్యి పెట్టకురా,
కళ్ళు మూసుకోరా.
కళ్ళు మూసుకో ప్లీజ్. నువ్వు వాయిస్ అంటే చెయ్యి కూడా తాకి
నో
ఆగు.
కొంచెం
ఒక పేషెంట్ లాగా పడుకోరుద్దురా.
పడకనురా.
నువ్వు కళ్ళు మూసుకొని ఉండు ఇక. ఇప్పుడు ఎట్లా రాదో చూస్తాం.
కలుమిరా కలుమి. నవ్వకు.
నీకు దండం
నువ్వు ఆ రూమ్లోనే ఉండు లక్కీ, మా వీడియో అయ్యేదాకా ఆ రూమ్లోనే ఉండు.
అసలు.
అరే మంచిగా వచ్చింది కదా, ఎందుకు నవ్విండు?
అలాగే.
నువ్వు ఎందుకు చేస్తున్నా?
అయినా అక్కడ ఇక్కడ దాకా మంచిగా వచ్చింది, మిగిలింది అక్కడ.
ఒక్క.
అరే.